వైసిపి అభ్యర్థి సుధీర్ రెడ్డి ఆద్వర్యంలో భారీ ర్యాలీ.
Snow Music Studio.
ఇద్దరు ఏకమై వచ్చినా నన్ను గెలవలేరు, డాక్టర్ సుధీర్ రెడ్డి.
Snow Music Studio.
Jammalamadugu నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి డాక్టర్ సుధీర్ రెడ్డి ఆధ్వర్యంలో సోమవారం జమ్మలమడుగు పట్టణంలోని ముద్దనూరు రోడ్డు నుండి వైసీపీ అభిమానులు కార్యకర్తలతో భారీ ర్యాలీ నిర్వహించారు. తొలుత సాయిబాబా దేవాలయంలో సుధీర్ రెడ్డి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం పట్టణంలోని అన్ని ప్రధాన వీధుల గుండా ర్యాలీ నిర్వహించారు. పాత బస్టాండు కూడలి వద్ద మహాత్మా గాంధీ, బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాలకు పూలమాల వేసి ఘనంగా నివాళి అర్పించారు. అనంతరం డాక్టర్ సుధీర్ రెడ్డి మాట్లాడుతూ,
సార్, ఎమ్మెల్యే టికెట్ అనౌన్స్ చేసినారు, నెక్స్ట్ కార్యాచరణ ఏమి సార్?
ఎమ్మెల్యేగా నేనే ఈడ తాలూకాలో ప్రమాణ స్వీకారం 2019కి నేనే. ఆదినారాయణ గారు, రామసుబ్బారెడ్డి గారు ఇద్దరిని కలిసి పోటీ చేయమను. ఈ పొద్దుటి వరకు ఒక కార్యకర్త పేర్లు కూడా చెప్పలేరు. కేవలం రౌడీజం, గుండాయిజంతోనే రాజకీయం చేశారు. ప్రజాబలం ఏందో వైఎస్ కుటుంబాన్ని దాటిపోయినాడు ఆదినాటి. ఈ రోజు ప్రజాబలం ఏందో ముందు నాతో పోటీ చాలమని ఎంపీ అని పారిపోతున్నాడు. నేను ఎంపీకి పారిపోయినాను కాదు, ముందు నాతో ఇద్దరు కలిసి పోటీ చేయమను.
లేటెస్ట్ న్యూస్ కొరకు YSR Kadapa న్యూస్ను సబ్స్క్రైబ్ చేయండి. ఆ తర్వాత ప్రక్కనే కనిపించే బెల్ ఐకాన్పై ట్యాప్ చేయండి.